ఇక వివరాలకు వెళ్తే ఎన్నికల ప్రచారాల్లో చిన్నారులను వాడకూడదని బీజేపీ నాయకులకు తెలియదా అని మండిపడ్డారు టీపీసీసీ ఉపాధ్యక్షులు నిరంజన్. మే 1వ తేదీన హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి తరపున సుధా టాకీస్ వద్ద నిర్వహించిన సభలో చిన్నారులు పాల్గొనడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై ఎన్నికల కమిషనర్ విచారణ చేయాలని అన్నారు.
పట్టించటం కానీ స్లోగన్స్ కానీ చేయించొద్దన్న మాట ఉంది. ఇప్పుడు ఈ వీడియో క్లిప్పింగ్లో చూస్తే ఒక పాప దగ్గర పువ్వు గుర్తు సింబల్ కూడా ఉన్నది. ఎగ్జాక్ట్గా అమిత్ షా ముంగటనే ఆమె నిలబడి ఉంది. అమిత్ షా స్లోగన్స్ ఇస్తే ఆమె ప్రతిగా స్లోగన్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఇన్ని ఫ్యాక్ట్స్ ఉన్న తర్వాత మెటీరియల్ ఎవిడెన్స్ లేదనేసి కన్సర్న్ పోలీస్ ఆఫీసర్ చెప్తే అది సిగ్గుపడాలన్నా ఏం అర్థం కావటం లేదు అది. సో వాళ్ళు ఎంక్వైరీ ఏం చేసిండ్రు, మొత్తంలే ఆల్ టీవీ ఛానల్స్లో అనేది లైవ్ టెలికాస్ట్. నేను కూడా టీవీలోనే చూసిన, 10 o'clock టీవీలో చూసి 10:35కు నేను టీవీలకించి ఆ ఫోటో తీసి నేను కంప్లైంట్ చేసిన. మరి ఆ ఇన్స్పెక్టర్ కూడా as for his duty home minister ఉన్నప్పుడు అక్కడనే ఉండాల్సి వస్తుంది. అది డీసీపీ ఉండాలి. వాళ్ళు మెటీరియల్ ఎవిడెన్స్ లేదు కాబట్టి వాళ్ళ పేర్లు చార్జ్ షీట్లో పెడతలేమనే మాట రాయటం మాత్రం అది సిగ్గుతో తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి. కన్సర్న్డ్ పోలీస్ ఆఫీసర్స్ మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఎలక్షన్ కమిషన్కు లెటర్ రాయటం జరుగుతుంది.
ప్రధాని మోదీపై కాంగ్రెస్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఫైర్ అయ్యారు. ప్రధాని మోదీ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో తన గౌరవాన్ని తగ్గించుకునేలా ప్రచారం చేశారని మండిపడ్డారు. బీజేపీ హయాంలో దేశంలో 10 ఏళ్లు ప్రజాస్వామ్య స్వేచ్ఛ లేకుండా పోయిందని విమర్శించారు. రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని రక్షించడమే కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి లక్ష్యమని స్పష్టం చేశారు. ఇక తెలంగాణలో మాకు 14 ఎంపీ సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. ఎగ్జిట్ పోల్స్ ఫేక్ అని, జూన్ 4న వెలువడే ఫలితాల్లో రిజల్ట్ మరోలా ఉంటాయని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు తీరు మారకపోతే జనమే కాంగ్రెస్ను తరిమికొట్టడం ఖాయమని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ఇది ప్రజాపాలన కాదు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే పాలన అని ఆక్షేపించారు. కోతల్లేని కరెంటు ఇవ్వలేరు, కోతకొచ్చిన పంటకు సాగునీళ్లు ఇవ్వలేరు, కోతులు పడి చనిపోయిన వాటర్ ట్యాంకులను పట్టించుకోరంటూ విమర్శించారు. చివరకు నల్గొండలోని నీటి ట్యాంకులో 10 రోజులుగా శవం ఉన్న నిద్ర లేవరని మండిపడ్డారు. సాగర్ ఘటన స్మృతిపదం నుండి చెరిగిపోకముందే కాంగ్రెస్ సర్కారులో మళ్ళీ అదే నిర్లక్ష్యం, అదే నిర్లిప్తత కనిపిస్తుందంటూ ఆయన ఎక్స్ వేదికగా ధ్వజమెత్తారు.
లిక్కర్ స్కామ్ కేసులో కవిత కస్టడీని ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టు జులై 3 వరకు పొడిగించిన సంగతి తెలిసిందే. అయితే కవితతో పాటు మరో నలుగురిపై ఈడీ దాఖలు చేసిన ఎన్నో ఛార్జ్ షీట్ను పరిగణలోకి తీసుకున్న కోర్టు ఆమె కస్టడీని జులై 3 వరకు పొడిగించింది. అయితే సప్లిమెంటరీ ఛార్జ్ షీట్లు ఈడీ సంచలన విషయాలు బయటపెట్టింది. లిక్కర్ స్కామ్లో 1100 కోట్ల నేరం జరిగిందని ఛార్జిషీట్లో పేర్కొంది ఈడీ. ఇందులో 192 కోట్ల లాభాలను ఇండో స్పిరిట్స్ పొందిందని తెలిపింది. 100 కోట్ల ముడుపులు ఆమ్ ఆద్మీ ఎఫ్ పార్టీకి ఇచ్చారని పేర్కొంది. కవిత డిజిటల్ ఆధారాలు ధ్వంసం చేసిందని, 292 కోట్ల నేరంలో ఆమె పాత్ర ఉందని ఛార్జిషీట్లో ఈడీ పేర్కొంది. ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపకల్పనకు ముందు వెనుక పలుమార్లు విజయ్ నాయర్తో ఎమ్మెల్సీ కవిత సమావేశమయ్యారని ఈడీ తెలిపింది. సౌత్ గ్రూప్ నుండి వచ్చిన 100 కోట్ల రూపాయల ముడుపులను గోవా ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఖర్చు చేసింది. ఇండో స్వీట్స్ కంపెనీలో సౌత్ గ్రూప్ 65% వాటా కవిత పాత్రపై ఇప్పటికే అరెస్టైన నిందితుల వాగ్మూలాలను తీసుకున్నాం. ఢిల్లీ లిక్కర్ వ్యాపారానికి సంబంధించి ముఖ్యమంత్రి కేజ్రీవాల్, మనీష్ సిసోడియాతో కవిత పలుమార్లు మాట్లాడింది. లిక్కర్ వ్యాపారంలో విజయ్ నాయర్ సౌత్ గ్రూప్కు కోఆర్డినేటర్గా వ్యవహరించారు. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత ఆధారాలను ధ్వంసం చేసింది. విచారణ సందర్భంగా కవిత తప్పుడు సమాచారం ఇచ్చారు. 9 ఫోన్లను ఈడీకి కవిత ఇచ్చారు. ఈ క్రమంలో పొలిటికల్ షో చేశారని ఛార్జిషీట్లో తెలిపింది ఈడీ. మేడ్చల్ జిల్లా కీసర మండలం చీరాల మండలంలో చీరాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారిని మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ దర్శించుకున్నారు. కౌంటింగ్ నేపథ్యంలో బీజేపీ విజయ ఢంకా మోగించాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రేయాదిదేవేణ పాణిగ్రహణముత్తమం సర్వకళ్యాణజననం సర్వశత్రు నివారణం ఆసకల దృష్టిదోష సకల నవగ్రహ దోష పీడా నివారణా ఫల సిద్ధిరస్తు, సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తిరస్తు, సకల రాజకీయ రంగేణ దినదినాభివృద్ధి ఫల ప్రాప్తిరస్తు, సకల రాజకీయ రంగేణ ఉన్నత పదవి యోగ్యతా ఫల ప్రాప్తిరస్తు. చీర్యాల లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు.
కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందని మాజీ ముఖ్యమంత్రి ఎద్దేవా చేశారని, ఇప్పుడు రోహిణి కార్తేలోనే మంచి వర్షాలు పడుతున్నాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో ప్రజల వద్దకే మీ సీనన్న కార్యక్రమంలో భాగంగా పలు గ్రామాల్లో పర్యటించారు. ఎన్నికల వేళ ఇచ్చిన మాట ప్రకారం ప్రజల న్యాయమైన కోరికలు తీరుస్తామని మంత్రి పొంగులేటి అన్నారు. త్వరలో ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకుని సమస్యలను పరిష్కరిస్తామని మంత్రి పొంగులేటి హామీ ఇచ్చారు.
పేదోడి ప్రభుత్వంలో నిన్న పెద్ద వర్షం కురిసింది, అప్పుడే రైతుల ముఖాల్లో ఆనందం వచ్చింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే. పాత ముఖ్యమంత్రి అంటాడు కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది అంటాడు. మరి ఈ వర్షం పడ్డదానికి తలకాయ ఏ టైర్ కింద పెట్టుకుంటాడు? పేదోళ్ళు బతకాలని కోరుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం. పేదోడి పక్షపాతి పార్టీ ఇందిరమ్మ పార్టీ. ఈ పార్టీలో అందరం చల్లగుండాలి, అందులో మేముండాలని కోరుకునే పార్టీ తప్ప నేనొక్కనే సంపాదించుకోవాలనుకునే పార్టీ కాదు అని గత ముఖ్యమంత్రి గ్రహించాలని.
హైదరాబాద్ జిల్లాలో హైదరాబాద్, సికింద్రాబాద్ లోక్సభ స్థానాలతో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానం ఉప ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తి చేసినట్లు హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్ తెలిపారు. జూబ్లీ హిల్స్, ఖైరతాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్లలో కౌంటింగ్ ఏర్పాట్లను జిల్లా అధికారి జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ పరిశీలించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ బై ఎలక్షన్కు సంబంధించి సికింద్రాబాద్లోని సిఎస్ఐఐటి వెస్లీ కాలేజీలో ఏర్పాటు చేసిన ఓట్ల లెక్కింపు కేంద్రంలో జరుగుతుందన్నారు. కాసేపట్లో 3 కేంద్రాల్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుందని, అనంతరం మిగిలిన 12 కౌంటింగ్ కేంద్రాల్లో ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుందని చెప్పారు. కౌంటింగ్ కోసం 1200 మంది సిబ్బంది విధుల్లో పాల్గొంటున్నారని అన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం గొల్లపల్లి రెవెన్యూ పరిధిలోని బండారి శ్రీనివాస్ కాలేజీలో కౌంటింగ్ ఏర్పాట్లను పరిశీలించారు జిల్లా అధికారులు. అనంతరం కౌంటింగ్ ఏర్పాట్లపై సర్వం సిద్ధమైనట్టు సమాచారం. సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కాలేజీలో చేవెళ్ల పార్లమెంట్లోని 7 నియోజకవర్గాలు చేవెళ్ల, శేర్లింగంపల్లి, తాండూరు, వికారాబాద్, పరిగి, రాజేంద్రనగర్, మహేశ్వరం ఓట్ల లెక్కింపు ఉంటుందని తెలిపారు. సీసీటీవీ పర్యవేక్షణలో ఓట్ల లెక్కింపు జరుగుతుందని తెలిపారు. పటాన్చెరువు మండలం రుద్రారం సమీపంలోని గీతం యూనివర్సిటీ వద్ద జరిగే జహీరాబాద్ పార్లమెంట్ కౌంటింగ్కు 750 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ఎస్పీ రూపేష్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుందని చెప్పారు. నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. 45,000 లంచం తీసుకుంటూ జిల్లా industries centre assistant director K Venkat Narsireddy పట్టుబడ్డాడు. అదేవిధంగా కూకట్పల్లి ప్రాంతానికి చెందిన కేతావత్ రమేష్ తన టిప్పర్ వాహనానికి ఎస్సీ ఎస్టీ కోటా కింద గవర్నమెంట్ స్కీమ్ వర్తింపు చేయాలని అధికారులను కోరారు. దీనికోసం వారు లంచం డిమాండ్ చేశారు. దీంతో రమేష్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఈరోజు రెడ్ హ్యాండెడ్గా లంచం తీసుకుంటుండగా జిల్లా industrial central assistant director K Venkata నర్సిరెడ్డిని అవినీతి నిరోధక శాఖ అధికారులు పట్టుకున్నారు.
నమస్తే అండి, నా పేరు ఆనంద్, డిఎస్పి రంగారెడ్డి రేంజ్ ఏసీబీ.
Ramesh గారు అని చెప్పేసి ఒకతను ఇక్కడ కూకట్పల్లి ఏరియాలో ఉంటారు. ఆయన ఒక టిప్పర్ వెహికల్ని కొన్నారు. దాదాపు ఒక 53 లక్షల రూపాయలు అవుతుంది. అయితే ఆయన ఇప్పుడు మనకు ఒక టీ ప్రైడ్ అనే ఒక స్కీమ్ ఉంది తెలంగాణది. సో ఈ దళితుల కోసము ఎవరైతే ఈ సర్వీస్ ఓరియంటెడ్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ ఎవరికైతే ఉంటాయో అట్లాంటి వాళ్ళు దాంట్లో అప్లై చేసుకుంటే వాళ్ళకి సబ్సిడీ కింద కొంత పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వబడుతుంది. సో అందులో భాగంగా ఆయన 53 ల్యాక్స్ పెట్టి ఆ టిప్పర్ వెహికల్ కొన్న తర్వాత అది అప్లై చేసుకున్నారు టీ ప్రైడ్, Telangana ప్రైడ్ స్కీమ్ కింద. సో అది అప్లై చేసుకున్నప్పుడు ఆయనకి దాదాపు ఒక 23 ల్యాక్స్ చిల్లర ఆయనకి సబ్సిడీ కింద వస్తుందన్నమాట. దానికోసం అతను అప్లై చేసుకున్న తర్వాత ఈ యొక్క డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్ సెంటర్లో అసిస్టెంట్ డైరెక్టర్ మన కె వెంకట నర్సిరెడ్డి గారు అని చెప్పేసి ఉన్నారు. ఈయనకి ఏంటంటే ఇన్స్పెక్షన్ చేయడానికి అని చెప్పేసి పైనుంచి ఉత్తర్వులు ఇచ్చారు. ఆయన.
మల్కాజ్గిరి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిని Venkatapuram division Indiranagar weaker section మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా Venkatapuram division Indiranagar weaker section కానాజీగూడలో గల వ్యాయామశాల పనులను పూర్తి చేయాలని, దానికి అవసరమైన వ్యాయామ సామగ్రి సమకూర్చాలని, దీని ద్వారా స్థానిక యువకులకు మేలు జరిగేలా కృషి చేయాలని ఎమ్మెల్యేకి వినతిపత్రం అందజేశారు. అందుకుగాను ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి వెంటనే సంబంధిత అధికారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ గౌడ్, బీఆర్ఎస్ నాయకులు డోలి రమేష్, సంపత్, మోసిన్, అనంత్, రాజేష్, సురేష్, శ్రీనివాస్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. తెలంగాణలో విడుదలైన మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ అధికార కాంగ్రెస్, బీజేపీ మధ్య హోరాహోరీగా ఉంటుందని అంచనా వేశాయి. దీంతో తెలంగాణలో ఏ పార్టీ ఎన్ని ఎంపీ సీట్లు గెలుస్తుందనే దానిపై ఒక స్పష్టత రాలేదు. ఈ క్రమంలో తెలంగాణలో బీజేపీ గెలవబోయే ఎంపీ సీట్ల సంఖ్యపై ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలకు చాలా తేడా ఉంటుందని, తెలంగాణలో బీజేపీ 10 లోక్సభ స్థానాల్లో విజయం సాధిస్తుందని బండి సంజయ్ అన్నారు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారని అన్నారు. అధికారంలోకి వచ్చి 6 నెలలైనా ఇచ్చిన హామీలను అమలు చేయలేదని కాంగ్రెస్ మీద కోపంతో పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేశారని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీ బలమైన నాయకత్వాన్ని దేశం మరోసారి కోరుకుంటుందని బండి సంజయ్ తెలిపారు. బహుజన రాజ్యాధికార సాధనకు పోరాటం చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య కోరారు. బహుజనులు సొంత రాజకీయ అస్తిత్వంతోనే రాజ్యాధికారం సాధ్యమవుతుందన్నారు. సామాజిక ప్రజాస్వామ్య ఐకాస ఆధ్వర్యంలో సుల్తాన్ బజార్లో బీసీ సాధికారత భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆర్ కృష్ణయ్యతో పాటు విశ్రాంత హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్, పలువురు సామాజికవేత్తలు, బహుజన ఉద్యమకారులు పాల్గొన్నారు.
10 సంవత్సరాల అగ్రకుల పాలన లోపల మనం ఆశించినటువంటి ఏ ఒక్కటి కూడా ఈ పాలన కాలేదు. పైగా మనం పోరాడి సాధించిన వాటిని అనేకము మాయం చేసేసాం. తెలంగాణ వచ్చిన తర్వాత పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి స్వస్తి వరకు మన బీసీ కులాలు, పేద కులాలు చదవకుండా 35,000 ఇంజనీరింగ్ ఫీజుల అనేక వాటికి ఫీజు లిమిట్ పెట్టి పేద కులాలు చదువుకుంటూ చేసినటువంటి ఘట్టం తెలంగాణ జరిగింది.
మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధిలో బోడుప్పల్లోని రాఘవేంద్ర నగర్ కాలనీలో అధిక వడ్డీల ఆశ చూపి సుమారు 50 కోట్ల వసూలు చేసి బాధితులకు టోకరా వేసిన ఘటన వెలుగులోకి వచ్చింది.
10 రూపాయల వడ్డీ ఆశ చూపి రాఘవేంద్ర నగర్ కాలనీలోని చుట్టుపక్కల వారి వద్ద సుమారు 50 కోట్లు వసూలు చేశాడు భాషటి నాగరాజ్. ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి సుమారు 5 లక్షల నుంచి 20 లక్షల పైన వసూలు చేశాడు. డబ్బులు ఇవ్వాలని అడిగినందుకు 3 నెలలుగా నాగరాజ్ పరారీలో ఉన్నాడు. దీంతో వాసటి నాగరాజ్ ఇంటి ముందు బాధితులు ధర్నా చేపట్టారు. 3 నెలల ముందే మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు బాధితులు. 3 నెలలుగా సమస్య కొలిక్కి రాకపోవడంతో నాగరాజ్ ఇంటి ముందు బాధితులు ఆందోళనకు దిగారు.
ఏమన్నాం ఫస్ట్ డే మేము చేయము, ఏం చేస్తాం చేయము, మీ తప్పు, డైరెక్ట్ కోర్టులో చూసుకోండి, మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేయము, మేము ఏం చేయమన్నాం. ఏసీపీ దగ్గర వెళ్ళినాం, అప్పుడు ఫైల్ చేసారు. అది కూడా ఏం సెక్షన్ పెట్టిరు, ఏదో చిన్న సెక్షన్ పెట్టిరు. తర్వాత ఇంటరాగేషన్ చేయాలి, ఇంటికి రావాలి, ఏంటిది, ఎక్కడున్నావు, ఇన్ని ఫెబ్లో పెట్టినాం, ఇప్పుడు దాకా కేసు ఫైల్ చేయలే, ఏం చేయలే.
మేము తిరుగుతూనే ఉన్నాం.
వచ్చి ఇంటరాగేషన్ చేయాలా? అతను ఎక్కడెక్కడో బీహార్, ఢిల్లీ అన్ని తిరుగుతున్నాడు. ఎట్లా తిరుగుతాడు? నీ మీద కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ అయినప్పుడు ఎట్లా తిరుగుతాడు?
ఇక్కడ నెల రోజులు ఉన్నా కూడా రాలేదు.
నువ్వేం చేసినావు? బ్యాంక్ స్టేట్మెంట్ అంటే వాళ్ళకి అంత లేదా? బ్యాంక్ స్టేట్మెంట్ 2 రోజులు రావాలి, నెల నెల పడుతుంది. మేము ఎవ్రీ వీక్ పోలీస్ స్టేషన్ వెళ్తున్నాం. ఏమైంది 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 అంటే మీ తప్పు, అరే తప్పు అయింది, నువ్వు న్యాయం చేయాలి కదా పోలీస్ ఉన్నప్పుడు. దేనికి మరి ఎందుకు పోలీస్ అయినావు? పోలీస్ అన్నప్పుడు న్యాయం చేయాలి. మళ్ళీ తప్పు అయిపోయింది ఏంటిది, అది సొల్యూషన్ వెతకరా? ప్రాబ్లమ్ కి తిరిగి తిరిగి అదే చెప్తారా?
చెప్పండి, మేము ప్రూఫ్ చూపిమని అడుగుతున్నాం.
ప్రూఫ్లు చూపించమంటున్నాం మేము అంతే.
ఇంకెంత ఇంకెంత ఇంకెన్ని సార్లు?
అరే మీరు ఎంత పే చేసిరమ్మా?
మేము 20 lakhs వరకు ఇవ్వాలి మాకు.
20 lakhs? ఓకే.
ఇప్పుడు ఇంత మందిని కలిపితే 22. ఇప్పుడు మావే, మేము ఇంత మంది ఉన్నాం కదా, 5 to 6 crores of money మేము ఫ్రెండ్ అని నమ్మకంగా పెట్టినాం. ఆయన కూడా అట్లనే ఇవ్వాలి కదా. వాళ్ళ అమ్మ అప్పుడు ఆయన ఫస్ట్ వెళ్ళిపోయినప్పుడు నేను ఇప్పిస్తా బెట్టా అన్నది. 9 నెలలు, 9 months అన్నా.
అడిగితే ఏదో ఒక సాకు పెడతాడు. నువ్వు అది అన్నావు కాబట్టి నీకు ఇయ్యా, నువ్వు అది అన్నావు కాబట్టి నేను నీకు ఇయ్యా.
నిన్నేమంటున్నాడు, మా ఇంట్లో కూర్చోబెట్టి తాగిపిచ్చినాము అంటున్నాడు. నువ్వు ఎందుకు అట్లా అన్నావు, ఎవరన్నారు అంటే నేను నీకు పైసలు ఇయ్యను, నన్ను రా అన్నావు, నేను నీకు పైసలు ఇవ్వా. ఇది కరెక్ట్ కాదు కదా. నేను రా అన్నది భూత ఏం
రా అంటే
ఏం కాదా?
కాదు కదా.
వాడేమన్నాడు, నీ అమ్మని తెంగుతా అన్నాడు వాడు.
నన్ను చెప్పు తీసుకొని కొడతా అన్నది ఆమె. అది కరెక్ట్ కాదు కదా. మేము ఎందుకు మాటలు పడాలి? పైసలు మేము ఇవ్వాలి, మేము మాటలు పడాలా?
మావి రూపాయి రూపాయి మేము కూడా కష్టపడ్డాం కదా. ఇంకెన్ని రోజులు ఆగుతామన్నా? 1 ఇయర్ ఆగినాం, ఇంకా మేము ఆగం. ఆయన రమ్మని అంటున్నాం, మేము ఏమనట్లేదు.
ఇల్లు అమ్ముకొని పోయే పరిస్థితికి వస్తుంది.
మా ఇల్లు అమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది మాకు.
తీసుకొని రండి, డాక్యుమెంట్ తీసుకొని రండి అంటే కంప్లైంట్ పెట్టిన ప్రతి ఒక్కరు డాక్యుమెంట్ సబ్మిట్ చేసినారు. ఒక 4 రోజులు అటు ఇటు అయినా కూడా అందరూ సబ్మిట్ చేసినారు. అయితే వాడే వాడిని స్వతహాగా వెళ్ళి సిఐఎస్ఐతో కలిసి, సార్ నేను అందరికీ డబ్బులు ఇచ్చేసిన, ఎవరికి ఇచ్చేయలేదని చెప్పిండు. ఎవరికి ఇచ్చేయలేదని చెప్తున్నారా బాబు, మరి వాళ్ళు ఇచ్చినట్టు ప్రూఫ్ ఉంది, మరి నువ్వు కూడా తిరిగి ఇచ్చినట్టు నువ్వు కూడా ప్రూఫ్ తీసుకురారా అని అడిగిండు. అడిగితే తీసుకొస్తా సార్, 2 రోజుల టైం ఇవ్వండి అన్నాడు. ఆ 2 రోజులు ఎప్పుడన్నాడు? ఫిబ్రవరి ఎండింగ్లో అన్నాడు. ఫెబ్ ఎండ్ కాస్త ఇప్పుడు మే ఎండింగ్ జూన్ వచ్చింది. ఇప్పటికి కూడా ఒక డాక్యుమెంట్ కూడా వాడు సబ్మిట్ చేయలేదు.
ఒకరి మీదనే చేసిండు.
ఎఫ్ఐఆర్ ఫైల్ అందరు కలిస్తే 5 కోట్ల అమౌంట్ ఉంటే 5 లక్షల మీద నువ్వు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినావు పోయి ఏమున్నది? నువ్వేం ఇంట్రాగేషన్ చేసినావు? నువ్వు ఇప్పుడు మేము మోసపోయిన వాళ్ళం, మేము డాక్యుమెంట్ సబ్మిట్ చేసినాం. నువ్వు వాడు సబ్మిట్ చేయకపోతే నువ్వు ఒక మాట అడగవు.
ఓకే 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 చెప్పు చెప్పు చెప్పు, మీరు చెప్పండి.
2 సంవత్సరాల నుంచి ఈయన బిజినెస్ చేసిండట.
ఓకే, ఏం బిజినెస్ చేస్తాడు మీ కొడుకు?
చేసిండో మాకు చెప్పలేడు.
మీకు ఇట్లా ఏం అసలు మీ కొడుకు ఏం చేస్తాడు? మీ కొడుకు ఏం చేస్తాడు? ఏం పని చేస్తాడు?
కొడుకు ఇంతకు ముందు కాల్ సెంటర్ ఆఫీస్ పెట్టుకున్నాడు.
ఓకే,
కాల్ సెంటర్ ఆఫీసు 10 సంవత్సరాలు నడిపించాడు. 10 సంవత్సరాల నుంచి మంచిగానే ఉన్నాడు. 2 సంవత్సరాల నుంచి ఏమో వేరే బిజినెస్ లో దిగిన అన్నాడు. దిగినంటే ఇంతమంది పబ్లిక్ తీసుకున్నప్పుడు ఒక్కరు కూడా మా ఇంటికి వచ్చి చెప్పలేరు. ఒకరోజు పారిపోయిండు ఆయన. పొద్దున్న లేచి రాత్రి వరకు ఇంటికి రాలేడు. రాకపోతే ఆ రోజు తెలిసింది. కానీ ఇప్పుడు నేను అడిగితే ఆయన ఏం సమాధానం చెప్తుండు తెలుసా? 2
అట్లా కూడా ఇస్తలేడు.
ఇప్పుడు మేము 11 మంది కేసు పెడితే ఒకళ్ళు వాపస్
అసలు మొత్తం ఎన్ని పైసలు ఇచ్చారు చెప్పండి ఒకసారి.
18 లక్షల కార్డులు, 9 లక్షల లోను.
కేసు పెడితే ఏమన్నాడు?
ఇంత కేసు పెట్టారా మీరు?
కేసు పెట్టితేనే నువ్వు కేసు పెట్టక సీను, నీకు నేను వారంలో ఇస్తా పైసలు వాపస్ తీసుకోంటే తీసుకున్నాను.
అంటే ఇంట్రెస్ట్ ఎంత ఇస్తా అని చెప్పిండు? ఇంట్రెస్ట్ ఎంత ఇస్తా అని చెప్పిండు?
ఇంట్రెస్ట్ అని చెప్పలే. నేను బిజినెస్ నాకు 50 రూపాయలు, నాకు 100 రూపాయలు వస్తున్నాయి, దాంట్లో మీకు 10 రూపాయలు ఇస్తాను ఆశ అందరికి ఇచ్చిన చూడు. ఒక్క రోజు కూడా నా కొడుకు ఈయనకు టచ్ లేదు, పరిచయం లేదు, నా కొడుకు వీళ్ళ దాంట్లో తిరగలేదు.
చెప్తా నేను అన్నప్పుడు
నా కొడుకు ఎప్పుడన్నా పరిచయం కూడా.